సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు, అభినవ తిక్కన స్త్రీ జనోద్ధారకుడు కందుకూరి వీరేశలింగం పంతులు నూట ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన స్థాపించిన విద్యా సంస్థల్లోనే చదువుకొని నేడు రాష్ట్ర మంత్రిగా ఎదిగిన తనకు చాలా గర్వంగా ఉందని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక దానవాయిపేట ఆనంద గార్డెన్స్లో హితకారిణి సమాజం ఆధ్వర్యంలో జరిగిన కందుకూరి వర్ధంతి వేడుకల సందర్భంగా ఆయన కందుకూరి దంపతుల సమాధులకు పుష్పాంజలి ఘటించారు. ఆయన మాట్లాడుతూ తన యావదాస్తిని పేద, బడుగు, బలహీన వర్గాలకు విద్యను అందించడానికి దానం చేయడమే కాక సంఘ సంస్కర్తగా ఎన్నో విప్లవాత్మకమైన కార్యక్రమాలు చేపట్టిన ఘనత వీరేశలింగం పంతులకే దక్కుతుందన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయడంతో పాటు భావితరాలకు కందుకూరి చూపిన మార్గంలో నడిచేలా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. ఎన్నో నాటకాలను, పద్యాలను రచించి సమాజంలో మూఢనమ్మకాలపై చైతన్యం తేవటానికి అవిరాళ కృషి చేసిన మహనీయుడని కొనియాడారు. కార్యక్రమంలో జనసేన నాయకులు why Srinivas, Barlapudi Kranti, DCC అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, హితకారిణి మాజీ chairman Yalla Pradeep, Rotary Club charter president Teegala Raja, correspondent J Vinod Kumar, ప్రిన్సిపాల్లు doctor B V Tirupalyam, Raghavakumari, Ramanamurthy, B V N Murthy, Rajababu, P V B Sanjeevarao, Visalakshi, Ransi అధ్యాపక అధ్యాపకేతర విశాలాక్షి, రాన్సీ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు కీర్తిశేషులు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట ఆరవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, ఆ రోజున బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసినటువంటి మహానుభావుడు వీరేశలింగం పంతులు గారు. ఇవాళ మనం అనేక హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం, కానీ ఆ రోజుల్లో సాంప్రదాయానికి విరుద్ధంగా ఏ కార్యక్రమం చేయాలన్నా నగరం నుంచి కానీ గ్రామం నుంచి కానీ బహిష్కరించేటువంటి పరిస్థితుల్లో వితంతు పునర్వివాహం అనేటువంటి మాటను కానీ, మహిళల విద్య విషయంలో కానీ, మహిళల హక్కుల విషయంలో కానీ ఎంతో అభ్యుదయంగా ఆలోచించి ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి అనేక స్వేచ్ఛావాయువులకి బీజం వేసినటువంటి మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కేవలం అంతే మాత్రం కాకుండా మహిళలు విద్య అభ్యసిస్తే వారు సమాజానికి ఉపయోగపడతారనేటువంటి మాటతోటి మహిళా విద్య పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి కనబరిచి విద్య వల్లే సమాజం పురోగతి చెందుతుందనేటువంటి మాటతోటి తన యావదాస్తిని కూడా విద్యా సంస్థల కోసమే ధారపోసి ఇవాళ మనం రాజమహేంద్రవరంలో ఇంతమంది మహిళలు గ్రాడ్యుయేట్లు కావటానికి, తర్వాతి కాలంలో పోస్ట్ గ్రాడ్యుయేట్లు కావటానికి ఆ రోజు ఆయన వేసిన బీజం.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు అంటేనే ఒక విప్లవం. స్త్రీ కోసం, విద్య కోసం వాళ్ళ యొక్క నుదిట తిలకాన్ని దుద్ది ఎన్నో సంఘ సంస్కరణలకు శ్రీకారం చుట్టి అనంతమైనటువంటి సాహిత్యాన్ని, నవల కానీ, నాటకం కానీ, ప్రహసనం కానీ, వ్యాసాలు కానీ, ఒకటేంటి స్వీయ చరిత్రలు, ఆంధ్ర కవుల చరిత్రలో అద్భుతమైనటువంటి పదివేల పుటల సాహిత్యాన్ని అందించినటువంటి మహాపురుషుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ కందుకూరి వీరేశలింగం గారు మరి కొన్ని వందల జన్మలకు కానీ మన భారతదేశాన జన్మించడు అనేటువంటిది నా ప్రగాఢ విశ్వాసం. అలాంటి మహనీయుని యొక్క నూట ఆరో వర్ధంతికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాను.